ప్రార్థించుదము, ప్రార్థించుదము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావాలు ఆయనకే చెల్లును గాక. ఈ పరిశుద్ధ దినాన్ని స్త్రీల మైత్రి ఆరాధన జరిపించుకోవడానికి దేవుడు మనకిచ్చిన ఆ కృపను బట్టి ఆ దేవాతి దేవునికి వందనాలు స్తోత్రాలు చెప్దామా. మనల్ని బ్రతకనిచ్చిన యేసయ్యకు అనేక మంది ఈ దినాన్ని చూడాలనుకున్నారు, కానీ అనేక మంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినారు. మనం ఈరోజు ఇంత సంతోషంతో ఆరాధించుకోవడానికి, ఆయనను స్తుతించడానికి, ఆయనను మహిమపరచడానికి దేవుడు మనకిచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి ఆ దేవాతి దేవునికి ఒకసారి హల్లెలూయా చెప్దామా? రెండు చేతులు ఎత్తి హల్లెలూయా, హల్లెలూయా. స్తుతించాలి, ఆయనను ఆరాధించాలి, ఆయనను మహిమపరచాలి. అందుకే ఈ దినాన్ని మనల్ని ఇక్కడికి ఇంత మంచి అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. చాలా మంది ఈ దినాన్ని చూడాలనుకున్నారు, కానీ చాలా మంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినారు. మనమేదో నీతిమంతులమని కాదు, మనమేదో గొప్పవారమని కాదు, మనలో ఏ మంచితనం లేకున్నా కానీ ఆయనను మనం బ్రతకనిచ్చి ఈ దినాన్ని ఆయన స్తుతించడానికి, ఆయనను మహిమపరచడానికి, ఆయన గూర్చి వార్తలు వినడానికి మనల్ని బ్రతుకుంచాడు. అందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. దేవుడి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మరి ఈ దినాన్ని మనకిచ్చిన మంచి వాక్యం అంటే స్త్రీల మైత్రి వారిది women partners in God's liberative act, దేవుని విమోచన కార్యంలో మహిళలు పాలిభాగస్తులు. మహిళలే కాదండి, పురుషులు కూడా చేశారు, కానీ మహిళలు అంటే ఏదైనా కానీ చేయగలరు. ఆడవాళ్ళు ఏంటంటే ధైర్యవంతులు, ఏ కార్యమైనా చేస్తామంటే తప్పకుండా చేసి తీరుతారు.
ఇది చేయకూడదని అన్నా కూడా ఎందుకు భయపడితే నేను చేస్తానంటారు ముందుకి. ప్రతి విషయంలో, ఉద్యోగంలో కూడా నువ్వేనా డ్రైవింగ్ చేసేది, ఆటో నడిపించేది? నేను కూడా ఆటో నడిపించగలను, నేను కూడా ఫ్లైట్ ఎక్కగలను, ఫ్లైట్ నడిపించగలను, నేను కూడా చంద్రమండలంలోనికి వెళ్ళగలను. ప్రతి స్త్రీ ధైర్యవంతురాలు, భయపడదు. కానీ మనకు ఒక స్నేహితురాలు ఉన్నది, ఎవరో చెప్పండి, భయపెట్టిస్తూ ఉంటుంది ప్రతిదీ. అబ్బా నువ్వు చేయగలవా అది, నువ్వు ఇది చేయగలవా, ఇది నీకు సాధ్యమా, ఇది నీకు నిజమా, ఇది నువ్వు చేస్తావా అరే అంటది. కానీ మనమేమంటామంటే నాకు దేవుడు తోడుగా ఉన్నాడు, నేను ఏ కార్యాన్నైనా దేవుని సహాయంతో అద్భుత కార్యాలను నేను జరిగిస్తాను అనుకుంటాం. కానీ సైతాన్ వచ్చంటది, అబ్బా ఇది నిజమా, నువ్వు చేయగలవా అని మనల్ని నిరుత్సాహపరిచేస్తూ ఉంటుంది. మొదట్లో కూడా అంతే కదా, స్త్రీ పురుషుని గాను ఆయన సృజించాడు. మనకంత స్టోరీలన్నీ తెలుసు, ఎప్పటి నుంచో వింటున్నాం, చిన్నగున్నప్పటి నుంచి కూడా. నేను అవన్నీ చెప్పదలంచుకోలేదు, కానీ కొన్ని విషయాలు మాత్రం మీ ముందటి నుంచి మరి ఒక్కసారి జ్ఞాపకం చేయాలని నేను ఇష్టపడుతున్నాను. వచ్చింది కదా, తినొద్దున్నాడు ఆయన, చెప్పిన పని చేయమన్నాడు. సాటి అయిన సహకారిగా స్త్రీని ఇచ్చాడు. మంచిగా తిరుగుతున్న సమయంలో వచ్చింది, ఇది నిజమా, దేవుడు చెప్పేనా, ఇది చేయొద్దన్నాడా, అయ్యో నిజంగా అన్నాడా, మీరు బ్రతుకుతారన్నాడా, మీరు చావనే చావనన్నారా? ఎంత బాగా చెప్పిందో మాటలు. నిజంగా అవ్వ బలహీనరాలు కాబట్టి బలహీనతలో పడిపోయింది. నిజంగానే దేవుడు చెప్పాడు, తినొద్దన్నాడు, కానీ నువ్వు చెప్తున్నావు కదా, తినమంటున్నావు కదా అని ఆమె సాతాను మాటలకి లోనైపోయింది స్త్రీ. మరి పతనమైపోయింది, దేవుని నుండి దూరమైపోయింది. చల్లపూట ఆయనతో మాట్లాడటానికి వచ్చినప్పుడు ఆయనతో మాట్లాడకుండా సాతానుతో నేర్చుకుని తన జీవితాన్ని, తన భర్తని, కుటుంబాన్ని శ్రమ తెచ్చుకున్నది. ఆజ్ఞాతిక్రమమే పాపం. మనం చేస్తున్నామేమో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మన ఇంట్లో కూడా అలాగే వస్తుంది స్త్రీ. ఇది నిజమా? గుడికెళ్ళొద్దన్నాడా? గుడికెళ్ళాలా? ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకుంటే కాదా? ఆ టీవీలో చూస్తే కాదా? ఇప్పుడంతా కొత్తగా వచ్చేసినాయి కదా ఆన్లైన్లో, అవి చూస్తే కాదా? గుడిలోనే దేవుడు ఉంటాడా అని సాతాను కూడా మనల్ని రానియదు, బలహీనపరుస్తూ ఉంటుంది. కానీ ఆయన ఆలయంలో పరిశుద్ధాత్మ దేవుడు నివాసం చేస్తాడు. మనం వస్తే ఆయన వస్తాడు.
అప్పుడు మనతో మాట్లాడతాడు. అలాగా దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క ఔన్నత్యాన్ని, దేవుడు మనల్ని ఎందుకు నిర్మించాడు అనేది సాతాను కూలగొట్టేసింది. కానీ దేవుడు కనికరము గల దేవుడు. ఎందుకంటే ఆ దేవుని విమోచన కార్యంలో నిన్ను నన్ను ఉంచి ఆయన అద్భుతాలు నీ ద్వారా నా ద్వారా జరిగించాలని ఆయన ఇష్టపడ్డాడు. అందుకే మరి మనకి తెలుసు కదా, నిర్గమకాండం మొదటి అధ్యాయము, అందులో మనం చూస్తే ఎట్లా దేవుని విమోచన కార్యంలో మహిళలు ఉన్నారు మనకు తెలుసు. ఇదంతా ఏంటంటే షిప్రా పూయాలు ఉన్నారు. ఆ ప్రేమ దేవుని విమోచన కార్యములు అంటే, విమోచన అంటే బంధకంలో ఉన్నవారిని, కష్టాల్లో ఉన్నవారిని, శ్రమలో ఉన్నవారిని, ఇబ్బందుల్లో ఉన్నవారిని, భయంకరమైన పరిస్థితులు, యాక్సిడెంట్లు అయిన వారిని, అనారోగ్యంగా ఉన్నవారిని, వారిని కాపాడడానికి కొరకు సిస్టర్స్ మంచి పని చేస్తారు. డాక్టర్స్ కన్నా మందులు రాసి ఇచ్చిపోతారు, కానీ సిస్టర్ టైం టు టైము మరి మెడిసిన్స్ ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాం. అనేక మంది మన సిస్టర్స్ కూడా చాలా మంచి పేరున్నది. మరి గాంధీ హాస్పిటల్ అయితే, మీ ఉస్మానియా హాస్పిటల్ అయితే ఎక్కడ చూడండి సిస్టర్స్ చేసే సేవ చాలా అమోఘ అమోఘం. అందుకే వారిని నేను అభినందిస్తున్నాను ఈ దినాన్ని. మరి ఇక్కడ షిప్రా పూయలు వారిద్దరు చేసిన పని చాలా మంచి పని. ఎవరికి భయపడ్డారండి? రాజు ఆజ్ఞ ఇచ్చాడు, వాళ్ళు ప్రబలిపోతున్నారు, వాళ్ళు ఇశ్రాయేలు ఎక్కువైపోతున్నారు. అక్కడ ఒక మాట ఉన్నది చూడండి, మొదటి అధ్యాయం నిర్గమకాండము ఏడవ వచనం, ఇశ్రాయేలు బహు సంతానం గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అధికంగా అత్యధికంగా ప్రబలిరి, వారున్న ప్రదేశం వారితో నిండి ఉండిపోయిందంట. నిండి ఉండిపోగానే ఇంకా పదవ వచనములు అంటున్నాడు, వారు విస్తరింపకుండానట్లు మనము వారి ఎడల యుక్తిగా అన్నాడు. వారి ఎడల ఏం చేయాలంట? చాలా తెలివిగా చేయాలంట. ఏ పని చేసినా తెలివిగా చేయండిరా. ఎవరితోనన్నా మాట్లాడాలన్నా కూడా చాలా తెలివిగా మాట్లాడరా. ఒక ఆమె గట్టిగా అరిసేట ఆమె ఉంటుంది అనుకో, ఒరే ఆమె దగ్గరికి వెళ్తున్నావు చాలా జాగ్రత్తగా మాట్లాడరా అంటారు. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళిన అనుకోండి, ఓ చెప్పేస్తుంటే వాళ్ళని ఏమంటాము? చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అందుకే ఇక్కడ కూడా అంటున్నాడు యుక్తిగా, చాలా తెలివిగా. ప్రబలిపోతున్నారని, ఎక్కువైపోతున్నారని ఫరో రాజు ఆజ్ఞ ఇచ్చేశాడు. కానీ ఎందుకు ఆజ్ఞ ఇచ్చాడో తెలుసా? వాళ్ళు మొరపెట్టారండి దేవునికి. అధ్యాయంలో చదువుతుంటే పన్నెండవ వచనం, అయినను ఐగుప్తులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇశ్రాయేలీయుల అసహ్యపడిరి. ఇశ్రాయేలు చేత ఐగుప్తులు కఠినముగా సేవ చేయించుకొని వారు ఇశ్రాయేలు చేత వారు జిగటమంటి పనిలోను ఇటుకల పనిలోను పొలములో చేయు ప్రతి పనిలోను కఠిన సేవ చేయించి వారి ప్రాణాలు విసిగించారు. ప్రాణాలు విసిగించేశారు, బాధ పెడుతున్నారు, అయినా కూడా విస్తరించిపోతున్నారు. అంత కష్టపెట్టినా కూడా ఎందుకో తెలుసా? వారు నమ్మిన దేవుడు గొప్పవాడు, వారు నమ్మిన దేవుడు అద్భుతాలు చేయగల దేవుడని వారు గుర్తించి వారు దేవునికి మొరపెట్టారు. ఆ నిర్గమకాండం మూడవ అధ్యాయంలో చూస్తే తొమ్మిదవ వచనంలో, ఇశ్రాయేలు మరలు నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింసను చూచాడు. ఈ రోజు ఇక్కడ కూర్చున్న నా ప్రియ బిడ్డలారా, మీ హింసనైనా చూస్తాడు, మీ బాధనైనా చూస్తాడు, మీ శ్రమనైనా చూస్తాడు. మీరు ఏ రోగంతో బాధపడుతున్నారో ఆ రోగాన్ని బాగు చేయడానికి ఆయన వస్తాడు. అంత గొప్ప దేవుడండి మన దేవుడు. వారు అలాంటి బాధలో ఉన్నప్పుడు వారిని విడిపించడానికి మోషేను సాధనంగా వాడుకున్నాడు. వాడుకుందాం అనుకున్నాడు, కానీ ఏమైందంటే మనకు తెలుసు, అక్కడ ఆ మగపిల్లలందరినీ చంపేయాలని ఆజ్ఞ వచ్చేసింది. ఆజ్ఞ వచ్చినప్పుడు మరి అక్కడ షిప్రా పూయలు చాలా తెలివిగా మరి ఏమంటున్నారంటే, రాజు ఆజ్ఞకు భయపడ్డారు. భయపడ్డారండి. మనమైతే భయపడిపోతాం. ఎవరన్నా ఏదన్నా చెప్పారనుకోండి, ఈ పని చెయ్యమ్మా చెయ్యొద్దన్నాం అనుకోండి, భయపడిపోతూ ఉంటాం మనం. అయ్యి బాబా వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, వాళ్ళు ఏమన్నా మనకు అది చేస్తారేమో అని చాలా భయపడిపోతూ ఉంటాం. వాళ్ళ మాటలు ఎంత తప్పు చెప్పినా బయట రైట్గా చెప్తాం. అలా కాదు, ఇక్కడ ఈ షిప్రా పూయలు దేవునికి భయపడ్డారు, రాజు ఆజ్ఞకు భయపడలేదు. కానీ రాజు ఆజ్ఞకు అంటారు కదండి, రాజు తలంచుకుంటే దెబ్బలకేమన్నా కొదువా? దేవునికి భయపడుతున్నామా? ఆ స్త్రీలిద్దరు దేవునికి భయపడ్డారు. ఆ భయపడ్డ మూలనే మోషే బ్రతికినాడు. హల్లెలూయా. భయంకరమైన దినాలవి, రోధిస్తున్నారు, చంపేయమన్నాడు. వాళ్ళు పిలిచి అడిగితే ఏమంటున్నారంటే, హెబ్రీ స్త్రీలు చాలా చురుకైన వారు, దేవుని నమ్మిన బిడ్డలు చాలా చురుకైన వారండి. దేవుని నమ్మిన బిడ్డలు చాలా వారి పట్ల దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు. ఎందుకంటే వారు నమ్మిన దేవుడు గొప్పవాడు, వారు నమ్మిన దేవుడు అద్భుతాలు జరిగించే దేవుడని వారు నమ్మకం ఉంచబట్టికే వారికి మేలు దేవుడు జరిగిస్తూ ఉంటాడు. నా ప్రియ బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న నా ప్రియ బిడ్డలారా, షిప్రా పూయలు దేవునికి భయపడినందున వారికి సంతానాభివృద్ధి కలుగచేశాడు, మేలు కలుగచేశాడు. ఇంకా మనం చూస్తే ఇక్కడ షిప్రా పూయాలు బ్రతికించారు, కానీ అక్కడ రెండవ అధ్యాయానికి వచ్చినప్పుడు చూస్తే అక్కడ ఇద్దరున్నారు, మోషే తల్లిదండ్రులు ఉన్నారు, యోకెబెదు, అమ్రాము. వాళ్ళిద్దరు చాలా భక్తి కలిగిన వాళ్ళు. అందుకే అంటున్నాడు, మూడు నెలలు దాచారు. వాడు సుందరయుండుట చూచి మూడు నెలలు దాచారంట. దాచలేకపోయారు. ఇంకా ఏం చేయాలో అర్థం కాకుండా, మరి తెలియగల స్త్రీ కదా, ఆ కొడుకుని ఏం చేయాలో అర్థం కాలేదు. మంచిగా కీలు పూసి, ప్రార్థననే కీలు పూసి, పరిశుద్ధాత్మతో నింపబడాలి బిడ్డ, బ్రతకాలని ఉద్దేశంతో ఆ బిడ్డ ప్రార్థన పరురాలు కాబట్టి యోకెబెదు ఆ బిడ్డను తయారు చేసి ధైర్యంతో అక్కడ ఏటి ఒడ్డుకి ఇచ్చి పెట్టేసింది. మనం అట్లా చేస్తున్నామా మన బిడ్డల కోసం? మనం ఆ రీతిగా ఉన్నామా? ఈ లోకంలో కంటున్నాము, పెరుగుతున్నారు, బిడ్డల జీవితాలు ఎలాగున్నాయో ఒకసారి ఆలోచించారా? మన బిడ్డలు ఏ రీతిగా ఎదుగుతున్నారు? మన బిడ్డల జీవితం ఏ రీతిగా అయిపోతున్నది? భయంకరమైన ఈ లోకంలో మనకి తెలుసు, అక్కడ మొసళ్ళుంటాయట. భయంకరమైన ప్రదేశంలోకి అది తీసుకుని పోయి ఆమె నీళ్ళల్లో ఇచ్చిపెట్టేసింది. ఎందుకో తెలుసా? నా దేవుడు నన్ను, నా బిడ్డని బ్రతికిస్తాడు, నా బిడ్డని బ్రతికిస్తాడు తప్పకుండా. ఇశ్రాయేలు జనాంగాన్ని విమోచించడానికి కొరకు నా దేవుడు నా కుమారుని వాడుకుంటాడనే విశ్వాసంతో ఆ బిడ్డ ప్రార్థన చేసింది. అందుకే ఇచ్చిపెట్టేసి ఎవరిని కావలించిందండి? మిరియామును కావలించింది. అక్కడ దేవుని ప్రణాళిక చూడండి. షిప్రా పూయాలని దేవుడు ఏర్పరచుకున్నాడు, యొకబేదుని ఏర్పరచుకున్నాడు, మిరియాముని ఏర్పరచుకున్నాడు. ఈ దినాల్లో మన బిడ్డలు మన మాట వింటారండి? తల్లి చెప్పింది, అమ్మ ఇక్కడే ఉండు, నువ్వు ఎక్కడికి వెళ్ళకు అని. మరి ఉండమన్నప్పుడు ఉన్నదా? ఉన్నది, అక్కడే ఉన్నది. ఎందుకో తెలుసా? వాళ్ళ తమ్ముణ్ణి చూస్తూ ఉన్నది. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనాలు, మార్కు సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు, మరి లూకా సువార్త మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఇవన్నిటిలో ఈ సువార్తలు ఉంది. హేరోదు తన సహోదరుడు ఫిలిప్పు భార్య అయిన హేరోదియను పెండ్లి చేసుకున్నందున యోహాను, నీవు నీ సహోదరుని భార్యను చేర్చుకుంటకు న్యాయం కాదని హేరోదుతో చెప్పెను గనుక ఇతడు ఆమె నిమిత్తం యోహాన్ని పట్టి తెప్పించి చెరసాల్లో బంధించాడు. మార్కు సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూస్తే, హేరోది అతని మీద పగబెట్టి అతన్ని చంపగోరెను గాని ఆమె చేత కాకపోయెను.
యోహాను నీతిమంతుడును పరిశుద్ధుడునకు మనుషుడని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతన్ని కాపాడుచవచ్చును. మరియు అతని మాటలు విన్నప్పుడు ఏమీ తోచకపోయినను సంతోషంతో వినుచుండెను. హేరోది జన్మదినము హేరోది కుమార్తె కుమార్తె సలోమి నాట్యమాడి హేరోదును సంతోషపరచగా అతడు తన కుమార్తెకు కోరింది ఇస్తానని చెప్పాడు. అక్కడ మనకు తెలుసు, తల్లి వచ్చి చెప్పింది యోహాను తల తీసుకురమ్మని. కానీ ఆ బిడ్డ ఏం చేయాలి? వద్దమ్మా, దైవజనుడమ్మా, ఆయన జోలికి వెళ్ళొద్దమ్మా, మనము ఆయనను చంపేయద్దమ్మా, గొప్ప భక్తుడమ్మా, ఆయన ప్రక్క నువ్వు చేస్తుంది తప్పమ్మా అని అనలే. వెళ్ళి తండ్రి ఆమె చెప్పిన మాట విన్నది. యోహాను తల కావాలంటే చిరచ్ఛేదనం కాబట్టి. అలాంటి బిడ్డలు ఉన్నారేమో, పాపంలో పడిపోతున్నారేమో, తల్లి చెప్పిన మాట వింటలేరేమో. యవన బిడ్డలారా, మీరు మీరు ఏ రీతిగా ఉన్నారు ఈ దినాన్ని ప్రభు అడుగుతున్నాడు. మంచి చేయడానికి, మేలు చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. దేవుడు అలాంటప్పుడు ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. నీ చదువుల్లో, నీ ఉద్యోగాల్లో ఉన్నతమైన స్థితికి దేవుడు నిన్ను నడిపిస్తాడు. అలాగే హేరోది మరి అలా చేసింది, తల నరికేసి ప్లేట్లో పెట్టి తెచ్చిచ్చారు. ఆమెకు అది సంతోషమైంది. కానీ ఇక్కడ తల్లి మిరియాం అయితే తల్లి చెప్పిన మాటను పట్టుకుని అక్కడనే ఉన్నది. మరి మనకి తెలుసు, ఫరో కుమార్తె రావడము, అక్కడ ఉండడము, ఎవరింట్లో ఉండకూడదు అనుకున్నాడో, ఏ రాజైతే చంపేయాలనుకున్నాడో, ఏ రాజైతే ఇక ఉండకూడదు ఇస్రాయేల్ జనాంగంలో వీరందరూ ఉండకూడదని ఎట్లా చేశాడో, కానీ దేవుడు ఆ ఇంటికే మోషేను పంపించాడు. అందుకే అంటుంది ఆమె, అంటుంది, అమ్మా నేను పా నేను తీసుకురానా, దాదిని తీసుకురానా, వచ్చి ఎత్తుకోగానే అంటుంది. అంటే తీసుకొచ్చిన తర్వాత అంటున్నారు వాళ్ళు, అంటున్నారు ఆ ఫరో కుమార్తెలు అంటున్నారు, వీనికి పాలిచ్చి పెంచమన్నాడు. నువ్వు పాలిచ్చి పెంచు, దేవుని మార్గంలో పెంచన్నట్టే దేవుని యొక్క ఉద్దేశం. రాజాజ్ఞ మగపిల్లలందరినీ చంపేయమంటే దేవుడు బ్రతకని ఇచ్చాడు. ఎంతమంది పనిచేశారండి అందులో, ఎంతమంది స్త్రీలు ఉపయోగించుకోబడ్డాడు దేవుడు, వాడబడ్డారు. ఫస్ట్ షిప్రా పూయలు, తర్వాత యొకబేద్ అమ్రాము, తర్వాత మిర్యాము, తర్వాత ఫరో కుమార్తెలు. ఇంతమందిని దేవుడు ఒక ప్రణాళిక కొరకు, అంటే మోషేని ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించడానికి ఒక విమోచన, అంటే వారు భయంకరమైన పరిస్థితుల్లో నుండి విడుదల కలుగు చేయడానికి కొరకు దేవుడు మోషేని సాధనముగా వాడుకున్నాడు. ఆ ముగ్గురు బిడ్డల్ని ప్రభు మార్గంలో పెంచింది.
ముగ్గురు బిడ్డలు. నా బిడ్డలు దేవుని కొరకు బ్రతికితే చాలు. మిరియాం తంబుర చేత పట్టుకొని ఇశ్రాయేల్ జనాంగాన్ని నడిపించడానికి గొప్ప ప్రవక్తగా ఆమెను వాడుకున్నాడు. అహరోను దేవుని యాజకులుగా వాడడానికి వాడుకున్నాడు. అందుకే అన్నాడు మోషేని అంటున్నాడు, నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు. ఈరోజు ప్రభు నీ గురించి అలా చెప్పాలి. నువ్వు ఆయన ప్రణాళికలో నువ్వు ఉన్నావు కదా. తల్లిదండ్రులమైన మనము మన బిడ్డల్ని ఆ రీతిగా ప్రభు ప్రణాళికలో దేవుని విమోచన కార్యంలో నువ్వు వాడబడుతున్నావా, నీ బిడ్డలు వాడబడుతున్నారా? ప్రభు ఇది నన్ను అడుగుతున్నాడు. నువ్వు వాడబడకపోతే ప్రయోజనమే. నా బిడ్డలు నాకు చాలామంది ఫోన్ కాల్స్ చేస్తారు, ఎందుకంటే నేను టీవీలో మాట్లాడతాను. మరి అలాంటప్పుడు చాలామంది స్త్రీలు ఫోన్ చేస్తూ ఉంటారు నాకు, అమ్మా నా బిడ్డలు మాట వింటలేదమ్మా, నా బిడ్డలు చెప్పినట్టు వింటలేదమ్మా, గుడికి రారమ్మా, ఏం చేయరమ్మా. నేను ప్రార్థన చేస్తాను, నేను అంటాను ప్రార్థన చేయండి అమ్మా, ఉపవాసం ఉండండి, తెల్లవారుజామున లేవండి, దేవుని సన్నిధిలో కన్నీరు కార్చండి అని నేను చెప్తా. అమ్మా ఇవన్నీ చేస్తున్నాం కానీ బిడ్డల మాట వింటలేదు. ఎందుకు వినరండి? మన పిల్లలే మన మాట వినకపోతే బయట వాళ్ళ మాట వింటారండి. అందుకే ఈరోజు నిన్ను సాధనాలుగా ఉంచాడు. ఆయన విమోచన కార్యంలో నిన్ను బ్రతకనిచ్చాడు, నీకు ఈ స్థితి ఇచ్చాడు, భార్యగా ఇచ్చాడు, భర్తగా నీకు ఇచ్చాడు. ఎందుకో తెలుసా? నశించిపోతున్న ఆత్మల కొరకు. అనేక మంది దేవుని ఎరగని ప్రజలు అనేక మంది నశించిపోతున్నారు. దేవుడు అంటే ఇంకా తెలీదు, తెలిసిన వాళ్ళు కూడా భక్తి లేకుండా జీవిస్తున్నారు. మనం ఎట్లుండంటే ఇక్కడ ఏమన్నారు? దేవునికి భయపడినందున. భయపడుతున్నామా మనం దేవునికి? నిజంగా భయం ఉంది, భయం లేదు కానీ భక్తి ఉంది. భక్తి ఎలాగుందంటే మనకు తెలుసు, ఆదివారం కావాలి, శనివారం కాగానే గబగబా పనులు చేసుకోవాలి, రేపు గుడికి వెళ్ళాలి, ఎవరు ప్రసంగం ఉన్నదా, ఎవరు మాట్లాడతారా ఏంటి చూసుకొని రేపు ఆదివారం గుడికి వెళ్ళిపోవాలి, వెళ్ళాలి. దేవుని సన్నిధిలో ఏ టైం కన్నా వెళ్ళిపోవచ్చు గుడిలోకి, ఏ టైం కన్నా కూర్చోవచ్చు. ఎందుకంటే దేవుని గుడికి వెళ్ళాలి, అదొక భక్తి, మన తల్లిదండ్రులు నేర్పించిన భక్తి అది. కానీ భయం ఉందా? దేవుడు నన్ను నిజంగా చూస్తున్నాడు, దేవుడు నన్ను నిజంగా ఆయన నన్ను కరుణించాలి, దేవుడు నా పాపాల నుంచి విముక్తి కలిగి చేసిన దేవునికి నేనేమి చెల్లించగలను? గడిచిన వారమంతా నన్ను కాపాడిన దేవుడు ఈ వారం కూడా నన్ను కాపాడాలని భయముందా ప్రియబిడ్డలారా? ఆయన వాక్యము నా పాదాలకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. అన్నీ మోసుకొస్తాం స్కూల్కి వెళ్ళేటప్పుడు, వాటర్ బాటిల్, అన్నము అన్నీ. నేను కూడా అలాగే అన్నీ మోసుకుని వెళ్తుంటే, పెన్ను కావాలి, అద్దాలు కావాలి, ఏం మర్చిపోము. ఈ మధ్యనైతే అస్సలే మర్చిపోము, అన్నీ మర్చిపోతాం. కానీ ఏం మర్చిపోమండి? సెల్ ఫోన్ మర్చిపోము.
అస్సలు మర్చిపోము. పండుకున్నాదే కూర్చున్నాదే రింగ్ అవుతుంటే ప్రార్థనలో ఉంటాం. మన భక్తి అట్లా ఉంటుంది, ప్రార్థనలో ఉంటారు. ప్రార్థన కళ్ళు మూసుకొని అంటాం, పాటలు పాడతాం, దేవుని స్తుతిస్తాం. దాని వైపుకే ఈ లోకం పాపం వైపుకే వెళ్ళిపోతున్నారు. భక్తి ఉన్నది కానీ భయం లేదు. ఒక ఒక తల్లి ఏం చేసిందంటే లడ్డూలు చేసిందంటే. ఇప్పుడు లడ్డూలు తయారు చేస్తున్నారు కదండి, లడ్డూలు అంటే అందరికీ చాలా ఇష్టం. లడ్డూలు తయారు చేసి పెట్టిందంట. పెట్టి, రే ఈ లడ్డూలు తయారు చేశాను రా, ఇదిగో నీకు రెండు లడ్డూలు ఇస్తున్నా, నీ ఫ్రెండ్కో లడ్డు నీకో లడ్డు తినరా, నేను ఇగో డబ్బాలో పెడుతున్నాను, పైన పెట్టినా నువ్వు అస్సలే తినకూడదని చెప్పిందంట. అయితే మన పిల్లలు ఏం చేస్తారండి, లడ్డూలు పెడితే అమ్మ ఇంకోటి అమ్మ అంటే ఇంకోటి ఇస్తాం, అయినా కూడా డబ్బాలు అవి తినకూడదు, నీకు రోజుకి రెండు లడ్డూలు ఇస్తారా అన్నదట. అంటే సరే మమ్మీ సరే మమ్మీ నేను బజార్కి వెళ్తున్నాను, జాగ్రత్త, నువ్వు ఆ లడ్డూలు తింటే దేవుడు నాకు చెప్పేస్తాడు అన్నదంట. అబ్బా ఎలా చెప్తాడమ్మా దేవుడు నీకు, నేను లడ్డూలు తింటే నీకెట్లా చెప్తాడు, నువ్వు బజార్లో ఉంటావు కదా, షాపింగ్లో ఉంటావు, అక్కడ పోతే ఇక్కడ పోతే వచ్చేటానికి చాలా టైం అవుతుంది కదా, ఎట్లా చెప్తాడంటే నాకు చెప్తాడు రా దేవుడు అన్నదట తల్లి. ఆ ఏం చేసిందంటే వాళ్ళ ఇంట్లో ఒక ఫోటో ఉంటుంది కదా, మన ఇంట్లో అందరిలో వేసే ఫోటో ఒకటి ఉంటుంది, ఎంట్రన్స్లో పెడతాం, నేను కూడా పెట్టుకుంటాను. ఆ ఫోటోకి ఏం చెప్పిందంటే, ఇదిగో నేను వెళ్తున్నాను, ఈయన చూస్తున్నాడు, ఈయన చూసి నువ్వు ఎన్ని లడ్డూలు తిన్నావో నాకు చెప్పేస్తాడు అని ఆ తల్లి చెప్పిందంట. అయితే వీడు అనుకున్నాడంట, అమ్మో నిజంగా చూస్తాడు కదా దేవుడు, అమ్మో సరేనమ్మా నేను తిననులేమ్మా, నువ్వు ఇచ్చినయే తింటాను, మళ్ళీ నాకు మళ్ళీ ఎత్తుకనులే అని చెప్పాడు. వాళ్ళ అమ్మ బజార్కి వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయిన తర్వాత పక్కడు ఒక కొంటోడు ఉంటాడు కదా, చెడగొట్టే పిల్లలు ఉంటారు, వాళ్ళు ఏం చేశారంటే ఫ్రెండ్కి వచ్చారే, మా అమ్మ లడ్డూలు చేసిందిరా ఈరోజు చాలా సంతోషం రాని ఆ లడ్డూలు తీసి ఒకటి ఇచ్చాడంట. ఇచ్చిన తర్వాత ఒరేయ్ చాలా బాగా చేసిందిరా, నాకు ఇంకొక లడ్డు ఇరా అంటే మా అమ్మ పైన పెట్టింది తీయొద్దన్నది అన్నాడు. అంటే మరి ఎట్లా రా అని అంటే ఆడ ఏం ప్లాన్ చేశాడంటే, ఏం కాదురా దేవుడు కన్ చూస్తున్నాడు అన్నది కదా మీ అమ్మ, ఓ పని చేద్దాం, ఆ దే ఫోటోకి ఒక టవల్ కప్పేద్దాం, టవల్ కప్పేస్తే ఏమవుతుంది, దేవుడు చూడడు, మన అమ్మకి చెప్పడు సంగతి అనుకుని ఏం చేసిండంటే ఆ ఫ్రెండ్ ఇద్దరు కలిసి, చిన్నోళ్ళు కదా, స్టూల్ మీద స్టూల్ వేసుకొని ఇంకో స్టూల్ వేసుకొని ఆ పైకి వెళ్ళి పటానికి టవల్ కప్పేశారు, బట్ట బట్ట కప్పేసి చూస్తున్నారు, ఇంకెక్కడి నుంచి అన్నా సందులోకి వెళ్ళి కనబడుతున్నాడా చూసుకున్నారు, ఏం లేదు. అప్పుడు మెల్లగా వెళ్ళి ఆ డబ్బాలోకి వెళ్ళి ఇద్దరు చెరో రెండు లడ్డూలు తీసుకొని ఇక తినుకుంటా కూర్చున్నారు. ఆ లడ్డూలు తిన్న మైకంలో ఆ పైన బట్ట తీయడం మర్చిపోయారు.
అయితే వాళ్ళ అమ్మ బయట నుంచి రాగానే వస్తా ఉన్నది మాట్లాడుకో, అరే అమ్మ వచ్చేస్తుందా అమ్మ వచ్చేస్తుందా, ఈ స్టూల్ ఇవన్నీ తీసేద్దాం కదా అనేసి గబగబా స్టూల్ తీసేశారు. కానీ ఏం మర్చిపోయారు? పైనున్న బట్ట మర్చిపోయారు, దేవుని కప్పిన బట్ట మర్చిపోయాడు. ఇక వాళ్ళ అమ్మ రాగానే చూసింది ఇట్లా, ఇంట్లోకి రాగానే మనం కూడా మొక్కుతాం కదా, దేవక్షేమంగా తీసుకొచ్చావయ్యా, నీకు వందనాలయ్యా, నేను స్తుతి చెల్లిస్తాను. వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకుని వెళ్ళాలి, మా అమ్మ నేర్పించింది. మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు దేవా నువ్వు క్షేమంగా ఇంటికి నడిపించినవయ్యా అని ప్రార్థన చేసుకుంటాను. అట్లా వాళ్ళ అమ్మ ఇట్లా రాగానే ఇట్లా జీసస్ని చూడగానే టవల్ ఉంది, రే అని పిలిచింది. ఏమ్మా వచ్చేది, ఏమ్మా చెప్పు ఏం చేసావు? ఒరే నువ్వు లడ్డూలు తినొద్దంటే ఎందుకు తిన్నావురా? అబ్బాయి నేను అస్సలు తినలేదు, నీ మీద ఒట్టు, డాడీ మీద ఒట్టు, నేను అస్సలు ముట్టలేదు, ఒక్క లడ్డు కూడా ముట్టలేను అంటున్నాడు. రే నువ్వు తిన్నావని దేవుడు నాకు చెప్పాడు. అప్పుడు వాడు ఏమంటున్నాడు తెలుసా? అమ్మా నేను దేవునికి టవల్ కప్పేశాను కదా, ఆయన ఎలా చూసి నీకెలా చెప్పాడు? ఏం చేశాడంట? దేవునికి ఏం కప్పేశారు? టవల్ కప్ప. మన జీవితాల్లో కూడా అంతే, అలాంటి భక్తే. చేయవలసిన పనులన్నీ చేసేస్తాము, ఆజ్ఞాతిక్రమం చేసేస్తాము, అన్నీ చేస్తాం. కానీ దేవుడు అంటే చాలా భక్తి. ఆయన అంటున్నాడు అలాంటి భక్తి నాకొద్దు, భయము కలిగి జీవించమంటున్నాడు. షిప్రపూయాలు దేవునికి భయపడ్డారు, అందుకే వాళ్ళకి మేలు చేశాడు, సంతానాభివృద్ధి కలుగ చేశాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నా ప్రియ బిడ్డలారా, దేవుని యందు భయం ఉన్నదా? భక్తిగా వచ్చి గుడికొచ్చి వెళ్ళిపోతున్నారా? అవి ఆశీర్వాదాలు కావు. నిజంగా దేవుడు నా కొరకు మరణించినాడని, నా కొరకు సిలువలో రక్తం కార్చినాడని నువ్వు బ్రతుకుతూ నీ బిడ్డల్ని బ్రతికించాలి. ఆ షిప్రపూయాలు బ్రతికించారు, చంపేయలేదు. మనకు తెలుసు యెజెబెల్ రాణి గురించి చెప్తారు, ప్రతి స్కిట్లో వేస్తారు. యెజెబెల్ రాణి ఏం చేసిందండి? పనికి మాలిన ఇద్దరిని పెట్టి నాబోతు ద్రాక్ష తోటని, మరి అహాబు రాజు మూతి ముడుచుకొని కూర్చున్నాడంట. ఆయన రాజు కదా, ఆయనకు బోల్డ్ ఉన్నది కదా, బోల్డ్ ఉన్నది ఆయనకు, రాజు ఆయన ఏదంటే అది మార్చేయగలడు. మరి అహాబు కలిగిన ఆ పిత్రార్జితము, నాబోతు కలిగిన ద్రాక్ష తోట కావాలని అడిగినప్పుడు ఈయనంటే ఏం చేశాడు? ఈయన మూతి ముడుచుకొని కూర్చున్నాడు. కూర్చుంటే ఆమె అన్నది, ఏ ఎందుకు మూతి ముడుచుకొని కూర్చున్నావు? లేవు, చెడపరుల కార్యానికి మనం ప్రేరేపిస్తున్నామేమో.
చెడ్డ పనులకు చెడ్డ పనులకు చెడ్డ చేసే కార్యాలకు మనం ప్రేరేపిస్తున్నామేమో మన కుటుంబంలో ఉన్న వారిని. ఆమె ఎందుకు మూతి ముచ్చుకున్నా లేవు, నేను చేస్తాను చూడన్నది. మనకు తెలిసి ఏం చేసిందో, పనికి మాలిన ఇద్దరు మనుషుల్ని పెట్టి మరి చంపింపించింది. దేవుడు ఊరుకున్నాడా? ఆమె కలిగింది సమస్తాన్ని. మరి ఏలియాని కూడా చంపాలనుకున్నది, కానీ చంపగలిగిందా? ఎప్పటికీ పాపము పట్టుకుంటుంది. మనం ఏది చేస్తామో ఆ క్రియలు మన వెంటనే వస్తాయి. మనం అనుకుంటాము మనం మేలు చేస్తలేం కానీ కీడు చేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ ఆ కీడు మళ్ళా తిరిగి మనకే వస్తుంది. మనం అనుకుంటాం మేలు చేయడానికి ప్రయత్నం చేస్తాం. మన షిప్రా పూయలు మేలు చేశారు, అందుకే సంతానాభివృద్ధి కలుగ చేశాడు.